ఈరోజు నీ ప్రార్థన, నీ యొక్క ప్రార్థన విన్నపము ఏదైనప్పటికీ, ఒక దుఃఖమైనప్పటికీ పరలోకనాథుని ఇలా ప్రార్థించు, తప్పక నువ్వు ఫలితాన్ని చూస్తావు. కానీ విశ్వసించి ప్రార్థించు, నిండు హృదయముతో దేవుణ్ణి ప్రేమిస్తూ ప్రార్థించు, ఆరాధిస్తూ అర్థించు. తప్పకుండా నీకు ఆదరణ కలిగిస్తుంది ఈ గొప్ప ప్రార్థన. మీరు మొట్టమొదటిగా క్రీస్తుని తెలుసుకుంటూ, క్రీస్తుతో ఐక్యమవుతూ, ఆ తండ్రి నా రక్షకుడు అని స్వీకరిస్తూ రోజు ప్రార్థించాలి అని ఆశపడుతున్నప్పటికీ ప్రార్థించలేకపోతున్నారేమో, ఈ వీడియో మీకోసమే. అనుదిన జపములు ఎలా చెప్పాలి? నేను దేవుడికి దగ్గరగా ఉండాలి అంటే వాక్యం చదువుతున్నాను, కానీ ప్రార్థించడం ఎలా అని మనలో కొంతమంది ఆలోచిస్తూ ఉంటాము. మీకు ఈ వీడియో ఎంతగానో సహాయం చేస్తూ ఉందని నేను ఆశిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో తొమ్మిది నుండి పదమూడు వచనాలు శిష్యులు వచ్చి యేసుప్రభువారిని అడుగుతూ ఉన్నారు, అయ్యా మేం పరలోక తండ్రిని ఎలా ప్రార్థించాలి అని. అప్పుడు ఆ సమయంలో ఇదిగో ఈ పరలోక ప్రార్థన చెయ్యండి అని చెప్పి ఉన్నారు యేసుప్రభువారు. ఈ ప్రార్థన శ్రేష్టమైనది, అత్యున్నతమైనది. ఇది నేర్చుకోవడంలో మనము ధన్యత్వం కలిగి ఉండాలి. అదేవిధంగా వేగిరపడి నేర్చుకోగలగాలి. అనుదిన జపములు స్లీవ గుర్తు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోక జపము. పరలోకమందునడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మాయన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి మమ్ము రక్షించండి స్వామి. ఆమేన్. మంగళవార్త జపము. దేవ వరప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. చివరిగా త్రిత్వ స్తోత్రము అంటే పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక, ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమేన్. ఈ ప్రార్థన అనేక మందికి షేర్ చేయండి. ఎందుకు అనంటే ఎంతోమంది బిడ్డలు ప్రార్థించడం ఎలాగో తెలియకుండా ఉంటూ ఉన్నారు. అన్యులకి ఇది ఎంతగానో సహాయపడుతుంది.
షేర్ చేసిన మనందరికీ కూడా ఎంతో గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. కాబట్టి దయచేసి వీక్షించిన మీ అందరూ కూడా షేర్ చేయగలరని మిమ్మల్ని అందరినీ వేడుకొంచున్నాను. దేవుడు మనల్ని అందరినీ ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా దీవించునుగాక. ఏసు నామములో దీవించబడ్డామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.